గిరిజన ఆదివాసీ రైతులకు ప్రయోజనం చేకూర్చేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇందిరా సౌర గిరి జల వికాసం పథకాన్ని రాష్ట్రంలోని అన్ని తండాలు, ఏజెన్సీ ప్రాంతాల్లో అమలు చేయాలని అధికారులను ఆదేశించారు. దీని ద్వారా వచ్చే మూడేళ్లలో రెండు పాయింట్ ఒకటి సున్నా లక్షల మంది ఎస్టీ రైతులకు ఆరు లక్షల ఎకరాలకు సౌర విద్యుత్ పంపు సెట్లు అందించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. అలాగే ఉచిత విద్యుత్ పథకాలను పర్యవేక్షించడానికి కొత్త డిస్కమ్ ను ఏర్పాటు చేయాలని సూచించారు.
ఇందిరా సోలార్ గిరిజల వికాస్ పథకం రాష్ట్రంలోని అన్ని గిరిజన ఆదివాసీ తండాలు, ఏజెన్సీ ఏరియాల్లో అమలు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. వచ్చే మూడేళ్లలో రెండు లక్షల పదివేల మంది ఎస్టీ రైతులకు ఈ పథకం వర్తింపచేయాలన్నారు. ఆరు లక్షల ఎకరాలకు సౌర విద్యుత్ పంపు సెట్లను అందించి లక్ష్యాన్ని చేరుకోవాలని సూచించారు. బుధవారం జూబ్లీహిల్స్లోని తన నివాసంలో ఇంధన శాఖపై సమీక్షించారు. ఎన్పీడీసీఎల్, ఎస్పీడీసీఎల్తో పాటు కొత్తగా మరో డిస్కంను ఏర్పాటు చేసి దాని పరిధిలోకి వ్యవసాయ రంగంతో పాటు రెండు వందల యూనిట్ల ఉచిత గృహ విద్యుత్, స్కూళ్లు, కాలేజీలకు ఉచిత విద్యుత్ పథకాలన్నీ తీసుకురావాలని సూచించారు. దీనికి రాష్ట్రమంతా ఒకే యూనిట్గా కొత్త డిస్కం పరిధి ఉండాలని చెప్పారు. అసలు ఇందిరా సౌర గిరిజల వికాస్ పథకం అంటే ఏమిటి? తెలంగాణ ప్రభుత్వం గిరిజన రైతుల కోసం ప్రవేశపెట్టిన ఒక ప్రతిష్టాత్మకమైన పథకమే ఇందిరా సౌర గిరిజల వికాస పథకం. పోడు భూములను సాగు చేసుకుంటున్న గిరిజనులకు సాగునీటి సౌకర్యాన్ని కల్పించడమే ఈ పథకం యొక్క ప్రధాన లక్ష్యం. దీని ద్వారా గిరిజన రైతులు వ్యవసాయంపై ఆధారపడి ఆర్థికంగా బలోపేతం కావడానికి ప్రభుత్వం సహాయం చేస్తుంది. విద్యుత్ సౌకర్యం లేని పోడు భూముల్లో గిరిజన రైతులందరికీ వంద శాతం సబ్సిడీతో సోలార్ పంపు సెట్లు ఉచితంగా అందజేస్తారు. నీటి వనరులు లేని భూముల్లో బోర్లు లేదా బావులు తవ్వించి నీటి సౌకర్యాన్ని కల్పిస్తారు. ఈ పథకం ద్వారా కేవలం నీటిని అందించడమే కాకుండా భూమిని సాగు యోగ్యంగా మార్చడం, విత్తనాలు, ఎరువులు, ఆధునిక సాగు పద్ధతులపై అవగాహన కల్పించడం వంటివి కూడా చేపడతారు. గిరిజన రైతులు కేవలం వర్షం మీద ఆధారపడకుండా నీటి వసతితో లాభదాయకమైన పంటలు పండించి ఆర్థికంగా నిలదొక్కునేలా ప్రోత్సహిస్తారు. ఈ పథకం ప్రధానంగా పోడు భూముల పట్టాలు పొందిన గిరిజన రైతులకు ఉపయోగపడుతుంది. అటవీ హక్కుల చట్టం రెండు వేల ఆరు కింద పట్టాలు పొందిన గిరిజన రైతులు మాత్రమే ఈ పథకానికి అర్హులు. రెండు పాయింట్ ఐదు ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉన్న రైతులకు ఒక యూనిట్ వ్యక్తిగతంగా అందిస్తారు. రెండు పాయింట్ ఐదు ఎకరాల కంటే తక్కువ భూమి ఉన్న రైతులకు సమీపంలోని రెండు నుంచి ఐదు మంది రైతులను ఒక గ్రూపుగా ఏర్పాటు చేసి ఒక యూనిట్ను అందజేస్తారు. ఈ పథకానికి రేవంత్ సర్కార్ రాబోయే ఐదేండ్లలో పన్నెండు వేల ఆరు వందల కోట్లు ఖర్చు చేయనుంది.